Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, కథోలిక గురువు, బెనడిక్టిన్ సభ స్థాపకులు, యూరప్ ఖండ పాలక పునీతులు అయినటువంటి పునీత నుర్సియా బెనడిక్ట్ గారి యొక్క జీవిత చరిత్రను ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇటలీ దేశంలోనే ఉబ్రియా ప్రాంతంలో నుర్సియా పట్టణంలో ఒక ఉన్నత కుటుంబంలో ఇద్దరు పునీతులు కవలాలుగా క్రీస్తు శకం నాలుగు వందల ఎనభైలో జన్మించారు. వారే పునీత బెనడిక్ట్ గారు మరియు పునీత స్కలోస్టికమ్మ గారు. వీరిద్దరూ కూడా చిన్నతనం నుండే క్రైస్తవ విశ్వాసములో పెరిగారు. దైవభక్తి ఉప్పొంగే విధంగా వీరిద్దరూ వారి యొక్క జీవితాలను దేవునికి సమర్పించుకున్నారు. పరిశుద్ధ సన్యాసి జీవితం గడపాలని, దేవుని కోసం పాటుపడాలి అని, క్రీస్తు ప్రభు యొక్క రక్షణ భాగ్యాన్ని మానవాళ్లకు అందించడంలో వారి వంతు కూడా వారి కర్తవ్యాన్ని నిర్వహించాలి అని ఈ ఇద్దరు పునీతులు నిర్ణయించుకున్నారు. దానితో వారి యొక్క పదహారవ సంవత్సరంలో వారికి వారసత్వంగా వచ్చే అపారమైనటువంటి ఆస్తి పాస్తులను, పెద్ద పెద్ద హోదాలను మరియు అంతస్తులను వారు విడిచిపెట్టేశారు. అలా బెనడిక్ట్ గారు ఒంటరిగా ఇటలీలోనే రోమ్ నగరంలో కొంతకాలం జీవించారు. ఆయన రోమ్లో జీవిస్తున్న కాలంలో చాలా మంది విద్యార్థులు దొంగతనాలకు, చెడు ప్రవర్తనలకు లోనై వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. దేశంలో నెలకొని ఉన్నటువంటి ఇటువంటి దయానిక పాపపు పరిస్థితిని బెనడిక్ట్ గారు చూసి చాలా బాధపడ్డారు. ఏరియన్ థియోడరిక్ వారి యొక్క సహాయంతో బెనడిక్ట్ గారు వారి యొక్క పదహారవ సంవత్సరంలోనే సన్యాసిగా జీవించడం మొదలుపెట్టారు. ఆయన సంఘాన్ని, సంఘ ప్రజలందరినీ కూడా విడిచిపెట్టేసి Subiaco కొండల్లో ఒక గుహలోకి వెళ్లి తపస్సు చేయడం మొదలుపెట్టారు. అలా మూడు సంవత్సరాల పాటు ఆయన ఆ గుహలో కూర్చొని తపస్సు చేశారు. మూడు సంవత్సరాల తర్వాత పరిపూర్ణ జ్ఞానాన్ని ఆయన పొందుకున్నారు. మానసికంగా బలపడి కామ, క్రోధ, లోభ, మోహాలను ఆయన విడిచిపెట్టి సంఘ ప్రజల్లోనికి బయటకు వచ్చారు. బెనడిక్ట్ గారిలో ఉన్నటువంటి ఆ తేజోమయ ముఖ వార్చస్సు, పరిశుద్ధత, అద్భుతాలు చేసే వరం, క్రీస్తు ప్రభు సువార్త సందేశాలతో చేసే మార్గ నిర్దేశకతను చాలా మంది ప్రజలను ఆకర్షించుకునేలా చేసింది. చాలా మంది ప్రజలు బెనడిక్ట్ గారిని చూసి ఆయనను అనుసరించడం మొదలుపెట్టారు. దీనితో బెనడిక్ట్ గారికి చాలా మంది అనుచరులు మొదలయ్యారు. ఈ అవకాశముతో బెనడిక్ట్ గారు Subiaco పట్న చుట్టుపక్కల ప్రాంతాల్లో పన్నెండు మఠాలను ఆయన నిర్మించారు. ఒక్కొక్క మఠంలో పన్నెండు మంది సన్యాసులను పెట్టి వారిని నడిపించడానికి ఒక సుపీరియర్ను కూడా ఆయన నియమించారు. ఈ విధంగా పునీత బెనడిక్ట్ గారు బెనడిక్టియన్ సన్యాసుల సభను చక్కగా తీర్చిదిద్దారు. జీవిత గమ్యాన్ని నిర్దేశించుకునే వయసు యువ వయసు. అందుకే యువతకు తగినటువంటి జ్ఞానము, విజ్ఞానము అవసరం.
ఇలా యువత జ్ఞానముతో ముందుకు వెళ్ళాలి అనంటే వారికి విద్య అనేది చాలా అవసరమని భావించినటువంటి బెనడిక్ట్ గారు వెంటనే పాఠశాలలను స్థాపించారు. చక్కని క్రైస్తవ విద్యను ఆయన అందుబాటులోకి తీసుకువచ్చారు. అయితే బెనడిక్ట్ గారు చాలా కాలం వరకు రోమ్ నగరంలో ఉండడంతో ఆయనకు అక్కడ పేరు ప్రతిష్టలు, ఆయన యొక్క కీర్తి అమాంతంగా పెరిగిపోయింది. అది ఇన్నటువంటి చాలా మంది ప్రజలు బెనడిక్ట్ గారిని స్వయంగా చూడాలి అని ఆయనకు తెలిసిన వారు, తెలియని వారు ఎంతో మంది ప్రజలు యాత్రికుల్లాగా అక్కడ ఉన్నటువంటి ఆశ్రమానికి రావడం మొదలుపెట్టారు. అలా ప్రజలతో ఆ ఆశ్రమంతా నిండిపోతూ ఉండేది. దానితో తోటి సన్యాసుల్లో అసూయ, ద్వేషభావాలు మొదలయ్యాయి. తోటి సన్యాసులు ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకున్నటువంటి బెనడిక్ట్ గారు వారి విద్యార్థి దానం చేసిన భూమిలో ఆయన చూడడానికి వచ్చే ప్రజల కొరకు ఒక ఆశ్రమాన్ని కట్టించారు. ఇలా ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచాక క్రీస్తు శకం ఐదు వందల ఇరవై తొమ్మిదిలో ఆయన నివాసం ఉంటున్నటువంటి Subiaco నుండి monte Caasino నగరానికి మకం మార్చారు. అక్కడే బెనడిక్టన్ సభ యొక్క ప్రధాన కార్యాలయ భవనాన్ని ఆయన నిర్మించారు. నియమ నిబంధనలను రచించారు. యూరప్ ఖండ ప్రజలందరూ కూడా పాపపు మార్గం నుండి మళ్లీ కొత్త జీవితం జీవించేలా వారికి సహాయం చేశారు బెనడిక్ట్ గారు. ఈ విధంగా యూరప్ దేశంలో క్రైస్తవ మతాన్ని ఆయన పునర్నిర్మించారు. పునీత బెనడిక్ట్ గారు సుబియాకాలో ఉన్నప్పుడు కొండ గుహల్లో వేరుగా ఏకాంతంగా నివసిస్తూ ఉండేవారు. కానీ మెటోకాసినోకు వెళ్ళిన తర్వాత ఇటలీలో రోమ్ నగరం నుండి నెపుల్స్ పట్నం పోపు గారి యొక్క నివాసానికి వెళ్లే దారిలో ఒక పర్వతం పైన అందరికీ కనిపించేలా ఒక దీపంలా వారి యొక్క సభా కార్యాలయ ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. వారు తయారు చేసిన నిబంధనలోనే ఐదు వందల ఇరవై ఆరో సూత్రం ప్రకారం సన్యాసులు నీతి ఆధ్యాత్మిక జీవితానికి కట్టుబడేలాగా బైబుల్ ఉద్దేశానుసారంగా ఆయన ఆ సూత్రాన్ని తీసుకొని వచ్చారు. పశ్చిమ దేశాల మఠాలన్నిటికీ కూడా ఇది మికిలి ఆమోదయోగమైనటువంటి సూత్రంగా విరజిల్లింది. విశాల సభ జీవితానికి సంపూర్ణ విధేయతను అలవర్చుకోవడానికి కనీసం ధర్మంగా ఆచరణీయంగా ఈ సూత్రం అవసరమని అన్ని వయసుల వారికి, అన్ని మనస్తత్వాల వారికి అంగీకార యోగమైందిగా ఈ సూత్రం ఎంచబడింది. అయితే ఈజిప్ట్ దేశంలో ఉండే సన్యాసులు ఒక సభగా ఒకే నిలయంలో ఉండి కూడా విడివిడిగా ఏకాంతంగా నివసించేవారు. ఈ విధానానికి స్వస్తి పలికి అందరూ కూడా కలిసి కట్టుగా ఒక సంఘములా నివసించి వారి యొక్క విధి విధానాలు నిర్వర్తించుకోవాలి అని బెనడిక్ట్ గారు కొత్త నియమాన్ని తీసుకుని వచ్చారు. అయితే దేశంలో అప్పటికే చాలా యుద్ధాలు జరగడంతో వారు తినడానికి కూడా తిండి గింజలు వారే పండించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానితో ఆ సభలో ఉన్నటువంటి సన్యాసులందరూ విధేయతతో కాయ కష్టం చేసి వారి యొక్క పోషణ కొరకు వారే కష్టపడి పంటను పండించుకున్నారు. ఇలా వారి యొక్క కష్టపడి పనిచేయడం ద్వారా సోమరితనము, శోధనలు తొలగిపోయి దేవుని కోసం కాయ కష్టం చేసి దేవునిలో పరిశుద్ధంగా జీవించడానికి ఇదొక కట్టుబాటుగా ఇవ్వబడింది. కనుక దేవుని యొక్క కృప, బలము, దైవాశీర్వాదం కుమ్మరింపబడుతుంది అని అక్కడ వివరించారు బెనడిక్ట్ గారు. కాయ కష్టముకి తోడు ప్రార్థన కూడా జత చేయబడింది. దైవస్తుతి ఆరాధనతో పాటు కొంత సమయం విశ్వాస క్రియలతో కూడిన ప్రజాసేవకు ప్రాధాన్యత ఇవ్వబడింది.
కన్నీటితో ద్రవించిన హృదయముతో వ్యక్తిగత ప్రార్థన చేయాలి అని చెప్పబడింది. మాట పట్టు సమయంలో దారిద్ర్యము, బ్రహ్మచర్యము, విధేయత, అమరణ మఠవాస జీవిత ఋతుదీక్షను చేపట్టవలసి ఉంది. అసిసి ఫ్రాన్సిస్ గారి యొక్క సభలో పేదరికములో జీవించాలి, భిక్షమెత్తి పొట్ట గడుపుకోవాలి. దైవ సేవ, ప్రార్థన, ఉపవాసం. ఆ సభలో క్రియలు చాలా కఠోరంగా ఉండేవి, అంటే చాలా కష్టంగా ఉండేవి. అయితే బెనెడిక్ట్ గారి సభలో అందుకు భిన్నంగా స్వయం పోషణ, అంటే వారు తినడానికి వారే స్వయంగా పంటలు పండించుకోవాలి. పేదలు, రోగులు, బాధితులకు సహాయం చేయడం, పరదేశులకు ఆశ్రమం కల్పించి ఆదరించడమే వారు ధ్యేయంగా పెట్టుకున్నారు. బెనెడిక్టైన్ సభ వారి యొక్క క్రీస్తు ప్రబోధాలు, అధ్యయనాలు, పాతకాలం నాటి రాత పత్రాలను తిరిగి అనేక పత్రాలుగా రాయడం వల్ల చీకటి రోజుల్లోకి దిగజారినటువంటి గ్రీస్, రోమ్ సామ్రాజ్య మహాకావ్యాలు, సాహిత్యము తిరిగి వెలుగులోకి వచ్చాయి. ఇదిలా ఉండగా ప్రశాంతత, గంభీరత, నిశ్చలతతో కూడిన జీవితం కలిగినటువంటి బెనెడిక్ట్ గారిని బిషపులు, గురువులు, పెద్దలు, సామాన్య ప్రజలు ఇలా రోజుకి ఎంతో మంది వచ్చి ఆయనను కలుస్తూ ఉండేవారు. వారి యొక్క సమస్యల గురించి సంప్రదించి వారి యొక్క జీవితాన్ని చూసి ఆదరణ పొందుతూ ఉండేవారు. పెద్దలు, సుపీరియర్లు వారి ఆధీనంలో ఉన్న వారిని ప్రేమతో, లాలనతో తీర్చిదిద్దాలే కాని భయభీతులతో కాదు అని బెనెడిక్ట్ గారు ఒక మఠాధిపతిగా వారికి సలహాలిస్తూ ఉండేవారు. అయితే బెనెడిక్ట్ గారు వారి యొక్క పాలిట దయద్ర సంరక్షకుడుగా పేదలు భావిస్తూ ఉండేవారు. ఆ ప్రాంత రాజు అయినటువంటి టోటా లగోతా గారు ఒకసారి బెనెడిక్ట్ గారి యొక్క ఆశ్రమానికి వచ్చారు. అక్కడ ఆశ్రమాన్ని చూసి ఎంతో సంతోషించారు. విధి విధానాలను గ్రహించి తనలో ఉన్నటువంటి ఆ క్రూర స్వభావాన్ని, అహంభావాన్ని ఆయన విడిచిపెట్టారు. అప్పటి నుంచి సాధు స్వభావం కలిగి ప్రజలను చక్కగా పరిపాలించడం మొదలుపెట్టారు. పునీత బెనెడిక్ట్ గారు ఆఖరి గడియల్లో వారి యొక్క చేతులను ఆకాశం వైపు చాచి దేవుణ్ణి ప్రార్థించారు. వారి ఆశ్రమ దేవాలయంలో దివ్య సప్రసాదాన్ని తీసుకొని ప్రశాంతంగా అదే మందిరంలో క్రీస్తు శకం ఐదు వందల నలభై ఏడు మార్చి ఇరవై ఒకటో తారీఖున వారి యొక్క తుది శ్వాసను విడిచి పరలోక భాగ్యాన్ని పొందుకున్నారు. బెనెడిక్ట్ గారి యొక్క సభ నుండి ఇప్పటికీ ఇరవై నాలుగు మంది పోపుగారులయ్యారు. నాలుగు వేల ఆరు వందల మంది బిషప్లయ్యారు. ఐదు వేల మందికి పైగా శ్రీసభలో గొప్ప పునీతులయ్యారు. బైబుల్ సాహిత్యము, సువార్త ప్రచారంతో పాటు కళలు, విజ్ఞాన శాస్త్రము, వ్యవసాయ రంగాలలో బెనెడిక్ట్ గారి యొక్క సభ వారు అమూల్యమైనటువంటి సేవలను అందిస్తూ ఉన్నారు. మానవ కళ్యాణానికి మహత్కార కార్యం అందించారు బెనెడిక్ట్ గారు. దద్దుర్లు, పొంగురోగము, ఆటాలమ్మ అను జబ్బులు, రాయి తగులుట, ఇస సంబంధిత రుగ్మతాలు బెనెడిక్ట్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనతో తగ్గుతున్నవి అని చాలా మంది భక్తులు విశ్వసిస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రార్థన పని అనబడు పునీత బెనెడిక్ట్ గారి యొక్క సభ ప్రధాన నియమము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడడం అలవాటు చేసుకోవాలి. కష్టపడుతూ దేవునికి దగ్గరగా జీవించే ప్రయత్నం చేయాలి. నా తల్లి గర్భం నుండి దేవుడు దయతో నన్ను ఎన్నుకుని తన సేవకై నన్ను పిలిచెను. ఈ వాక్యాన్ని పునీత బెనెడిక్ట్ గారు మనసారా నమ్మారు. కాబట్టి వారి యొక్క జీవితాన్ని దేవుని సేవకు అంకితం చేసుకున్నారు.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనందరం కూడా పునీత బెనడిక్ట్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయముతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, కష్టపడి పనిచేస్తూ దేవుని యొక్క విశ్వాసములో దృఢంగా నిలబడాలి అని కోరుకుంటూ మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.